సత్తెనపల్లి సబ్ డివిజన్, పల్నాడు జిల్లా. ఈరోజు ఈ నకరికల్లు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక సెన్సేషనల్ మర్డర్ జరిగింది. దీనికి సంబంధించి అంటే డబుల్ మర్డరు. అయితే ఇది ఒక అక్క, అంటే సొంత అక్కే అన్నని తమ్ముడిని చంపడం జరిగింది. చంపడానికి కారణం మేము ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ చేసిన దాని ప్రకారం ఎస్టాబ్లిష్ అయింది ఏంటంటే, ఈ అక్యూజ్డ్ అండ్ డిసీజ్డ్ యొక్క నాన్న టీచర్గా పనిచేస్తూ రీసెంట్గా జనవరిలో చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత జనరల్గా వీళ్ళకి ఆశ కలిగింది, రిటైర్మెంటు అదే డెత్ బెనిఫిట్స్, చనిపోయిన తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీకి వచ్చే బెనిఫిట్స్ సుమారు ఒక 60-70 లక్షల వరకు ఉన్నాయి అనేటువంటి ఆలోచన వాళ్ళకి వచ్చి దాని మీద ఒకరికొకరు డిస్కస్ చేసుకొని పంచుకుందాం అని అడిగే క్రమంలో ఈ అమ్మాయి నాకు కూడా ఇవ్వండి షేరు, ఈ అమ్మాయి కూడా భర్త వదిలేసి ఉంది, సో నాకు ఇవ్వమని అన్న క్రమంలో ఈ అమ్మాయికి మేము ఇవ్వము, నీకు ఇచ్చే సమస్య లేదు, నీకెందుకు ఇస్తాము, మేమిద్దరమే పంచుకుంటాం అన్న క్రమంలో గొడవలు స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి చివరికి వీళ్ళు ఒకరికొకరు ఈ అమ్మాయిని వాళ్ళిద్దరు కలిసి చంపడానికి ప్రయత్నాలు జరిగే క్రమంలో ఈ అమ్మాయికి ఆ విషయం మళ్ళీ వాళ్ళ తమ్ముడే బై నేమ్ దుర్గా, అతను అక్క నేను ఎలాగైనా వేసేస్తాము అన్నా, నేను కలిసి వేయాలనుకున్నామని ఒకరోజు మందు తాగి చెప్పిన దాని మీద ఈ అమ్మాయికి ఆలోచన కలిగి ఈ అమ్మాయి ఆల్రెడీ భర్తను వదిలేసి దాదాపు 2-3 సంవత్సరాల నుంచి వేరే ఈ ఏటు ఇతను వెనకున్నటువంటి అతను ఆ జానయ్య అనే అతన్ని, దానయ్య అనే అతన్ని పెట్టుకోవడం జరిగింది. పెట్టుకొని ఈ కుర్రోడి సహాయం కూడా తీసుకుంది ఆ అమ్మాయి. వీళ్ళిద్దరికి కూడా డిస్కషన్ జరిగితే ఈ యాక్చువల్గా ఇతను నీకు రావయ్యి ఎందుకు అంటే, లేదు లేదు ఎట్టి బస్సులో నేను తీసుకోవాలి, వాళ్ళని చంపైనా తీసుకుంటాను, నువ్వు అడ్డం రావద్దు, నువ్వు నాకు సహాయం చేయి చాలని చెప్పి వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక వడంబడిక జరిగింది. దాని ప్రకారం ఈ అమ్మాయి ఎలాగో నన్ను చంపేస్తారు కదా, ఇంక వీళ్ళని చంపేయాలని మనసులో పెట్టుకొని పోయిన నెల 26వ తారీఖు నాడు వాళ్ళ తమ్ముడిని బాగా తాపిచ్చి ఈ యొక్క గోరంట్లో పోయే కాలువలో మెడకి చున్నీ వేసి లాగేసి, ఎవరితో లాగిందంటే ఈ అబ్బాయి ఇంకొక ఇద్దరు మైనర్స్ ఉన్నారు పిల్లలు, ఆ పిల్లల సహాయం తీసుకొని చెరో పక్క పెట్టి గట్టిగా లాగేసి చంపేసిన తర్వాత ఎలా తీసుకెళ్ళాలి అంటే ఆ కాలువలో వేయడానికి వీళ్ళు చంపిన దానికి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరం ఉంది. ఎలా తీసుకెళ్ళాలనే దాని మీద ఈ అమ్మాయి ఉంచుకున్నటువంటి వ్యక్తి దానయ్య బండి ఉంది, మోటార్ సైకిల్. దానయ్యకి ఫోన్ చేసి, దానయ్య మోటార్ సైకిల్ కావాలంటే నీకు ఈ టైంలో అవసరమా అంటే పంపియనంటే అతను తీసుకొచ్చి బండి ఇచ్చి ఆ బండి మీద తీసుకెళ్ళి కాలువలో పడేసి వచ్చేసారు. అది ఏమైందంటే ఆ కాలువలో వేసినటువంటి బాడీ కొంచెం దూరం ప్రయాణించిన తర్వాత అక్కడ బాగా జమ్ము అది బాగా పట్టుంది, చాలా ఎక్కువ పట్టుంది. దాని కిందకి వెళ్ళి బాడీ అక్కడే ఇరుక్కుపోయింది. సో అందువల్ల ఆ బాడీ ట్రేస్ కాలేదు, ఎవరికి బయట వాళ్ళకి ఎవరు చూసే పరిస్థితి లేదు. అదే టైంలో మా వాడు కనపడటం లేదని కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఎందుకంటే అతను అన్న యాక్చువల్గా మా పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా చేస్తూ ఉన్నాడు. అతను ప్రస్తుతం బొల్లాపల్లిలో చేస్తూ బాగా తాగుడుకు అలవాటు అయిపోయి ఈ మధ్యకాలం అంతా మెడికల్ లీవ్లో ఉండి ఈ ఇష్యూస్లో ఉన్నారు. సో అతను కూడా మా తమ్ముడు ఏమయ్యాడని గత 26 నుంచి నిన్న ఆ కానిస్టేబుల్ని చంపేంత వరకు కూడా అతను కూడా కంప్లైంట్ చేయలేదు. సో ఈ అమ్మాయి ఇక చిన్నగా ఏం రాలేదు, నాకేం జరగలేదు, పోలీసుకు కూడా ఏమి చిన్న సమాచారం కూడా లేదు, కాబట్టి ఇతను కూడా చంపేద్దాం ఉద్దేశంతో వాళ్ళ అన్న కానిస్టేబుల్ గోపి అతను కూడా ఒకరోజు అంటే 9వ 10వ తారీఖు, మొన్న 10వ తారీఖు అతను అక్క డబ్బులు ఉంటే ఒక 500 అంటే ఆ రోజు కావాలని ఓకే రెడీ, ఇతను కూడా రెడీ అవుతున్నాడని చెప్పి అతనికి డబ్బులు ఇచ్చేసి 500 1000 ఇచ్చి ఫుల్ బాటిల్ తెప్పించి వాటిల్లో ఈ సమ్ మెడిసిన్ కలిపేసి నిద్ర మాత్రలు లాంటి బాగా తాపిచ్చేసి పండబెట్టేసి మరలా ఇంకొక ఇద్దరు సహాయం, ఇంకొక ఇద్దరు మైనర్ పిల్లలే వాళ్ళు కూడా, వాళ్ళ ఇద్దరు పిల్లల సహాయం తీసుకొని అక్కడ కాలనీలో, ఈ కాలనీలో ఒక తాడుతోటి లాగారు ముందు ఇతన్ని కానిస్టేబుల్ని. ఆ మెడ సరిగా ఇదవక అది తెగిపోయిందంట. మరలా చున్నీ ఈ అమ్మాయి మెడలో ఉండే చున్నీతోటి మళ్ళీ లాగి అతను కూడా చనిపోయాడని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ బాడీని తీసుకొచ్చి ఈ మన మెయిన్ కాలువ ఉంది, నకిరేకల్ మెయిన్ కాలువ, ఆ మెయిన్ కాలువలో తీసుకెళ్ళి ఇటు సైడ్ లోపలికి తీసుకెళ్ళి సుమారు 1 కిలోమీటర్ అవతల ఎడ్జ్లో ఉండి పడేయడం జరిగింది.
ఇది ఈ బాడీ చిన్నగా వెళ్ళి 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 మా లిమిట్స్లోని ముప్పాల పోలీస్ స్టేషన్ పరిధిలో బాడీ ట్రేస్ అవ్వడం జరిగింది. లోపల దగ్గర ఆగితే మా ముప్పాల ఎస్ఐ గారు రీసెంట్గా 11వ తారీఖు కేసు కట్టడం జరిగింది ఈ బాడీ మీద. అది కూడా ఎవరు క్లెయిమ్ చేయలేదు, వీళ్ళకి ఎవరు లేరు, తండ్రి లేడు, తల్లి లేరు. సో వాళ్ళ బంధువులు ఎవరికి వాళ్ళకే ఉన్నారు. సో ఈ క్లెయిమింగ్ లేనందువల్ల ఆ బాడీ కూడా అన్క్లెయిమ్డ్ కింద మా ఎస్ఐ గారు 174 CrPC కింద కట్టి అది దర్యాప్తులో భాగంగా వెరిఫై చేస్తా ఉన్న క్రమంలో ఈ యొక్క గోపి అనే కానిస్టేబుల్ ఆ బాడీ అని చెప్పి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ యొక్క కేసుని ఈ యొక్క మర్డర్కి కనెక్ట్ చేసి ఈరోజు వెరిఫై చేసిన తర్వాత నిన్న రాత్రి ఈ అమ్మాయిని ఆ అమ్మాయి.